అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను Sindhu. Game changer Ram Charan Shankar combination లో రూపొందిన సినిమా సంక్రాంతికి వచ్చిన ఈ movie డిజాస్టర్ అయింది. అయితే ఈ సినిమా రిలీజ్ అయి 6 నెలలు అయ్యింది. ఇప్పటికీ గేమ్ చేంజర్ వార్తల్లో నిలుస్తూనే ఉంది. ఇప్పుడు కొత్తగా గేమ్ చేంజర్ వివాదాస్పదం అవ్వడం అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయ్యింది. ఎందుకు గేమ్ చేంజర్ గురించి దిల్ రాజు పదే పదే మాట్లాడుతున్నారు? శిరీష్ ఎందుకు అలా కామెంట్ చేశారు? చరణ్ ఫ్యాన్స్ ఇంతలా వార్నింగ్ ఎందుకు ఇచ్చారు? శిరీష్ ఎందుకు క్షమాపణలు చెప్పాల్సి వచ్చింది? అసలు ఏం జరిగింది? ఇందులో తప్పెవరిది? గేమ్ చేంజర్ సినిమాని నిర్మించిన దిల్ రాజు ఇప్పుడు తమ్ముడు అనే సినిమాను నిర్మించారు. అయితే తమ్ముడు ప్రమోషన్ లో భాగంగా మీడియా ముందుకు వచ్చిన దిల్ రాజు మనసులో మాటను బయటపెట్టారు. గేమ్ చేంజర్ తను చేసిన మిస్టేక్ అని, చరణ్ కు హిట్ సినిమా ఇవ్వలేకపోయామనే గిల్ట్ ఉందని చాలా మాట్లాడారు. దిల్ రాజు ఇచ్చిన అన్ని ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ ప్రస్తావన వస్తూనే ఉంది. ఇదిలా ఉంటే first time producer Sirish interview ఇచ్చారు. ఈ ఇంటర్వ్యూలో గేమ్ చేంజర్ movie డిజాస్టర్ అయిన తర్వాత హీరో రామ్ చరణ్ గాని డైరెక్టర్ శంకర్ గాని ఏమైంది, ఎలా ఉన్నారు అని కనీసం ఫోన్ కూడా చేయలేదని చెప్పారు. శిరీష్ చేసిన ఈ కామెంట్స్ పై మెగా ఫ్యాన్స్ ఫైర్ అయ్యారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఫ్యాన్స్ పేరుతో ఓ లేఖను రిలీజ్ చేశారు. ఈ లేఖలో ఏమని రాశారంటే, ఇది గమనిక కాదు హెచ్చరిక అంటూ 6 పాయింట్లు రాశారు. సినిమా అనేది ఒక బిజినెస్, దానిలో లాభాలు వస్తాయి, నష్టాలు వస్తాయని అందరికీ తెలుసు. మీ ప్రొడక్షన్ హౌస్ లో అన్ని సినిమాలకు మీ వల్లే విజయాలు, మీ వల్లే లాభాలు వస్తాయని చెప్పుకునే మీరు ఒక సినిమా నష్టపోయేసరికి ఇది అందరికీ ఆపాదించడం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు. ఇక ఫ్యాన్స్ రాసిన ఈ 6 పాయింట్స్ ఏమిటంటే, నేనొక్కడినే టైంలో 14 రీల్స్ సంస్థ హీరో గురించి ఒక్కసారైనా మాట్లాడారా? మైత్రి బ్యానర్ లో ఫ్లాపులు వచ్చినప్పుడు ఏ హీరో గురించైనా మాట్లాడారా? సైంధవ్ ఫ్లాప్ అయినప్పుడు ఆ నిర్మాత ఎందుకు ఒక్కసారి కూడా ఆ హీరో గురించి మాట్లాడలేదు? సంక్రాంతికి వస్తున్నాం సినిమా సక్సెస్ అయినప్పుడు వెంకటేష్ గారికి ఎంత ఇచ్చారు? ముందు మాట్లాడుకున్నదే ఇచ్చారా? ఎక్స్ట్రా ఏమైనా ఇచ్చారా? దర్శకుడు శంకర్ ఉన్నాడు అని వెళ్ళింది ఎవరు? ఒక సంవత్సరం అంటూ ఈ 3 సంవత్సరాలు వృధా చేసింది ఎవరు? ట్రిపుల్ ఆర్ తర్వాత మీతో సినిమా చేసిన హీరోపై విషం చిమ్మడం కరెక్టేనా అని ప్రశ్నించారు. మా అభిమానులు 3 ఏళ్లుగా ఒక సినిమా కోసం ఎదురు చూసి అది కూడా ఫ్లాప్ అయ్యిందని మానసిక క్షోభతో ఉన్నారు. మీరు మాత్రం ప్రతిరోజు ఇదే విషయం మీద మాట్లాడుతూ హీరో గురించి, సినిమా గురించి విషం చిమ్ముతూనే ఉన్నారు. ప్రతి ప్రెస్ మీట్ లో, ప్రతి ఇంటర్వ్యూలో పదే పదే దీని గురించి చర్చిస్తూ మమ్మల్ని బాధకు, కోపానికి గురి చేస్తున్నారు. ఇదే చివరి హెచ్చరిక. ఇంకోసారి గేమ్ చేంజర్ సినిమా గురించి గాని, రామ్ చరణ్ గారి గురించి గాని తప్పుగా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది, కబడ్దార్ అంటూ రామ్ చరణ్ అభిమానులు లేఖ రిలీజ్ చేశారు.
ఈ వివాదం ముదురుతుండడంతో శిరీష్ ఓ లెటర్ రిలీజ్ చేశారు. అందులో తాను మాట్లాడిన మాటలు అపార్థాలకు దారితీస్తున్నాయని, మెగా ఫ్యాన్స్ ఈ మాటలతో బాధపడుతున్నారని తనకు తెలిసిందని, గేమ్ చేంజర్ చిత్ర షూటింగ్ సమయంలో రామ్ చరణ్ తమకు పూర్తి సమయం సహకారం అందించారన్నారు శిరీష్. మెగాస్టార్ చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడనని, తన కామెంట్స్ ఎవరినైనా బాధ పెట్టి ఉంటే క్షమాపణలు కోరుతున్నట్టు శిరీష్ తాజాగా ఈ ఓపెన్ లెటర్లో పేర్కొన్నారు. అయితే ఈ వివాదంలో తప్పు ఎవరిది అనేది కనుక చూస్తే, గేమ్ చేంజర్ గురించి మీడియా అడిగినా దిల్ రాజు నో కామెంట్స్ అని చెబితే అక్కడితో ఆగిపోయేది. దిల్ రాజు మాట్లాడినా అతని మాటల్లో బాధ కనిపించేది తప్ప చరణ్ ని ఏమాత్రం అనలేదు. శిరీష్ మాత్రం చరణ్ కనీసం ఫోన్ చేయలేదు అని చెప్పడమే అభిమానులను ఆగ్రహానికి గురి చేసింది. వారి ఆవేదనలో అర్థం ఉంది. చరణ్ ఫోన్ చేయలేదు అంటే ఆయన ఎంత బాధపడి ఉంటారు. ట్రిపుల్ ఆర్ తర్వాత తన రేంజ్ మరింత పెంచే సినిమా తీస్తారని, దిల్ రాజు దగ్గరుండి చూసుకుంటారని నమ్మకంతో ఇస్తే నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. నిజంగా తప్పు ఎవరిది అనేది చెప్పాలంటే శిరీష్ అలా మాట్లాడకుండా ఉండాల్సిందే. ఆయన క్షమాపణలు చెప్పారు కాబట్టి ఈ వివాదం ఇక్కడితో ముగుస్తుందేమో చూడాలి.